ప్రభుత్వం అనుసరిస్తున్న రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా ఇరవై ఆరున ఖమ్మంలో రైతు దీక్ష నిర్వహిస్తున్నట్లు జాతీయ కార్యవర్గ సభ్యులు గోలి మధుసూదన్ రెడ్డి ప్రకటించారు. ఖమ్మం పర్యటనలో భాగంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు నెల్లూరి కోటేశ్వరరావుతో కలిసి మీడియాతో మాట్లాడారు. పత్తి కొనుగోళ్ల విషయంలోనూ రాష్ట్ర ప్రభుత్వం గందరగోళం సృష్టించిందని వారు ఆరోపించారు. రైతు దీక్షలో రైతులంతా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు నెల్లూరి కోటేశ్వరరావు మాట్లాడుతూ కనీసం ముప్పై వేల చొప్పున నష్టపరిహారం రైతులకు ఇవ్వాలన్నారు. సమావేశంలో రాష్ట్ర కిసాన్ మోర్చా కార్యదర్శి చిలుకూరి రమేష్, నాయకులు మందడపు సుబ్బారావు, దొంగల సత్యనారాయణ, నరుకుల వెంకటేశ్వరరావు, వాకదాని రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ముందు మేము అధికారంలోకి వస్తే రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తాం, పదిహేను వేల రూపాయల చొప్పున ప్రతి ఎకరానికి రైతు భరోసా ఇస్తాం, అదేవిధంగా అన్ని రకాల పంటలపైన ఐదు వందల రూపాయలు ఎంఎస్పీ పైన ఇస్తామని కళ్ళబొర్లు కబుర్లు చెప్పి మాయమాటలు చెప్పి రైతుల యొక్క ఓట్లేసుకుని గెలిచి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు రైతుల నట్టేట ముంచింది. తెలంగాణ రాష్ట్రంలో గత రెండు సంవత్సరాల నుంచి రైతుల యొక్క కన్నీళ్లు దూసే పరిస్థితుల యొక్క ప్రభుత్వం లేదు. మేము ఛాలెంజ్ చేస్తున్నాము, రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఎక్కడైనా అయిందా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేము ఛాలెంజ్ చేస్తున్నాము కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి. ఎక్కడైనా మేము చేసినాము రుణమాఫీ రెండు లక్షలు చేసినామని మీరు భాగ్యలక్ష్మి టెంపుల్ కాడికి వచ్చి ప్రమాణం చేయాలి. మేము చేస్తాం, సిద్ధంగా ఉన్నాం. రెండు లక్షల రుణమాఫీ ఎక్కడ జరగలేదు. గత సంవత్సరం నవంబర్ ముప్పై తారీఖు నాడు ఒక లిస్టు రిలీజ్ చేసిండ్రు, రెండు లక్షల రుణమాఫీ వీళ్ళందరికీ ఇస్తున్నాము, వీళ్ళందరూ కూడా మాఫీ చేస్తామని తెలంగాణ రాష్ట్రంలో ఒక లిస్టు రిలీజ్ చేసి డబ్బు లేకుండా రైతులను మోసం చేసిండ్రు. ఈ ప్రభుత్వం పైన మోసం చేసినందుకు చీటింగ్ కేసు బుక్ చేయాల్సింది. ఇది రైతులకు మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఎందుకు అమలు చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. అధికారంలోకి వచ్చిన వెంటనే సోనియా గాంధీ యొక్క బర్త్డే రోజే అన్ని అందరికీ అందరికీ కూడా ఎలాంటి భవిష్యత్తు లేకుండా, ఎలాంటి షరతు లేకుండా అందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పినవు నువ్వు. రెండు సంవత్సరాలు పూర్తి అయిపోయింది, రుణమాఫీ చేయలేదు. నెంబర్ వన్. పదిహేను వేల రూపాయలు ఇస్తా అన్నావు, పన్నెండు వేలకు తగ్గించినావు. ఆ పన్నెండు వేల రూపాయలు కూడా అరకొరగా ఇస్తున్నావు. ఈరోజు ఎక్కడ కూడా రైతులకు రైతు భరోసా ఇస్తలేదు. రైతులకు భరోసా ఇవ్వని కారణంగా, రుణమాఫీ చేయని కారణంగా కొత్త రుణాలకు రాక రైతులు పూర్తిగా కూడా బ్యాంకుల చుట్టూ చెప్పులు అరిగే విధంగా తిరిగినా కానీ ఇవాళ రైతులు ఒక్క రూపాయి కూడా వ్యవసాయ పెట్టుబడులకు పైసలు ఇచ్చే పరిస్థితి లేదు. బ్యాంకులకు పైసలు ఇవ్వలేదు, మీరు రైతు భరోసా ఇవ్వలేదు. మరి వ్యవసాయ పెట్టుబడుల కోసం ప్రైవేట్ వడ్డీ వ్యాపారులపైన ఆధారపడి అధిక వడ్డీలకు తీసుకొచ్చి ఈ రోజు అప్పులు తెచ్చి పెడితే కాలం కలిసి రాక ప్రకృతి కన్నెర చేసి పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తిగా కూడా ఇవాళ పంట నష్టం జరిగితే మీరు తూతూ తుంబంగా పదివేలు ఇస్తా అని మాట చెప్పినారు. భారతీయ జనతా పార్టీ మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు డిమాండ్ చేసినారు, ముప్పై వేల రూపాయల చొప్పున నష్టపరిహారం ఇచ్చి తీరాల్సిందే. కనీస పెట్టుబడులు ఇవాళ ప్రధానమంత్రి ఫసల్ బీమా అమలు చేస్తే ఇవాళ ప్రధానమంత్రి ఫసల్ బీమా ద్వారా బీమా సొమ్ము పొందే అవకాశం ఉండేది, బీమా కంపెనీల ద్వారా ఇలా నష్టపరిహారం పొందే అవకాశం ఉండే.
ఈ యొక్క ప్రధానమంత్రి ఫసల్ బీమా అమలు చేస్తే నరేంద్ర మోడీ గారి పేరు వస్తున్నది, కేంద్ర ప్రభుత్వానికి పేరు వస్తుంది, భారతీయ జనతా పేరు పార్టీకి పేరు వస్తుంది ఒక రాజకీయ దురుద్దేశంతో, రాజకీయ కోణంతో ఈ రాష్ట్రంలో మీరు రైతులను నట్టేట ముంచుతున్నారు. రైతుల యొక్క జీవితాలతో చెలగాటమాడుతున్నారు. రైతులు అడ్డం పెట్టుకుని రాజకీయ రాజకీయాలు చేస్తున్నారు. రైతులకు పూర్తిగా కూడా దేశానికి వెన్నెముకైన రైతాంగాన్ని పూర్తిగా కూడా ఈ రోజు అనేక రకాల కష్టాలు పడుతుంటే తీవ్ర సంక్షోభంలో ఉన్న వ్యవసాయ రంగాన్ని గట్టెక్కించిన కోసం మరి ఆ దేశానికి వెన్నెముకైనటువంటి రైతాంగాన్ని ఆదుకోవడం కోసం, దేశ ఆర్థిక వ్యవస్థకు మూలస్తంభమైనటువంటి వ్యవసాయ రంగాన్ని గట్టెక్కడం కోసం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రైతు బాంధవుడు ఈ రోజు ఎంఎస్పీ రేటు మరి రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఇవాళ కనీస మద్దతు ధర రైతాంగానికి ప్రతి ఒక్క క్వింటాల్కు వరి ధాన్యానికి ఇస్తా ఉన్నాడు. అదేవిధంగా పత్తికి ఈరోజు ఎనిమిది వేల నూట పదిహేను రూపాయలు కనీస మద్దతు ధర ఇస్తున్నారు. మీరు ఏం చేస్తున్నారు? ఈ యొక్క ప్రభుత్వం సిగ్గు లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏడు క్వింటాలు కొనమని కేంద్ర ప్రభుత్వం లెటర్ రాసింది. ఇవాళ మళ్ళీ చేస్తా ఉన్నారు తుమ్మల నాగేశ్వరరావు గారు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈరోజు కేంద్రానికి సీసీఐకి ఏడు క్వింటాలు కొనమని చెప్తూనే కొంటున్నారు. దాన్ని మళ్ళీ మా యొక్క కిషన్ రెడ్డి గారి ద్వారా, మా యొక్క బండి సంజయ్ గారి ద్వారా, మా యొక్క రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారి ద్వారా ఒత్తిడి తీసుకొచ్చి నిన్న మార్పు చేయడం జరిగింది. ఎంతైనా కొనడానికి సిద్ధంగా ఉన్నది సీసీఐ కేంద్ర ప్రభుత్వము. ఎంఎస్పీ రేటుకు రాష్ట్ర ప్రభుత్వము తప్పుదారి పట్టించింది. L one, L two, L three అనేటువంటి సిస్టమ్ ఉంటుంది అందులో. దానికి పూర్తిగా కూడా డిస్కలర్ వచ్చినా ఏదొచ్చినా కొనుగోలు చేయాలని చెప్పడం జరిగింది. సీసీఐని తప్పుదారి పట్టించినటువంటి కేంద్ర రాష్ట్ర కేంద్రానికి తప్పుదారి పట్టించినటువంటి రాష్ట్ర ప్రభుత్వము వ్యవసాయ శాఖ మంత్రి రైతాంగానికి, పత్తి పండించే రైతాంగానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. ఎవరు చెప్పారు? కేంద్ర కేబినెట్ ఏమైనా డిసైడ్ అయ్యిందా ఏడు క్వింటాలు కొనమని? ఏడు క్వింటాలు కొనమని ఇలా సోషల్ మీడియాలో పూర్తిగా కూడా కేంద్ర ప్రభుత్వం బదనాం చేసే విధంగా పెడతా ఉన్నారు. ఎక్కడున్నది? ఇలా మీడియాలో, సోషల్ మీడియాలో కానీ మీడియాల ద్వారా వస్తా ఉన్నది. ఎవరు చెప్పింది ఆర్డర్? క్యాబినెట్ నిర్ణయం అయిందా? మీ దగ్గర ఏమైనా ఉత్తర్వు ఉన్నదా? సెంట్రల్ మినిస్టర్ ఇచ్చిందా? ప్రహ్లాద్ జోషి గారు ఇలా నల్గొండకు వస్తున్నాడు, ఆయన ఏమన్నా ఇచ్చిందా? రాష్ట్ర ప్రభుత్వం సిగ్గు తప్పి మిగతా రాష్ట్రాలకు అందుకు కేంద్ర ప్రభుత్వం ఒక నేషనలైజ్ పాలసీ ఉంటుంది. తెలంగాణ స్టేట్ లో కేవలం ఏడు క్వింటాలు తీసుకోమని ఎందుకు పెడుతుంది? ఎక్కడైనా ఒక మహారాష్ట్ర ఒక పద్ధతి, గుజరాత్ లో ఒక పద్ధతి ఉన్నది కదా. ఏడు క్వింటాలు తీసుకోమన్నారు పత్తి అని మీరు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం బదనాం చేస్తున్నారు. ఇవాళ మళ్ళీ వారు సరి చేసుకుని ఇవాళ పది పన్నెండు క్వింటాలు కొన్నామని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముందు చూపు లేని కారణంగా, అవగాహన లోపం వల్ల ఇది ఈ రకంగా ఈరోజు పత్తి పండించే రైతులు ఈ నట్టేట ముంచే విధంగా, రోడ్డున పడే విధంగా రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం వల్ల సీసీఐ ఎక్కడ కూడా ఏడు క్వింటాలు కొనాలని కేంద్ర ప్రభుత్వం లేదు. రైతులకు పూర్తిగా కూడా చిట్ట చివరి యొక్క పత్తికి పూర్తిగా కూడా కొనుగోలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. ఎనిమిది వేల నూట పదిహేను రూపాయలు ఎంఎస్పీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. రైతులకు, పత్తి రైతులకు భారతీయ జనతా పార్టీ, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అండదండగా ఉన్నది. మీరు పూర్తిగా కూడా నష్టపరిహారం పూర్తిగా ఇంత ఎన్ని ఎకరాలలో నష్టపరిహారం నష్టం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో, మళ్ళీ దాన్ని కుదించి ఈ రోజు కేవలం గింతేనని ఉంటున్నారు.
భారతీయ జనతా పార్టీ స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం. పూర్తిగా కూడా ముప్పై వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి, ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలి, అదేవిధంగా పదిహేను వేల రూపాయలు చొప్పున రైతు భరోసా ఇవ్వాలి, రెండు లక్షల రూపాయల యొక్క పూర్తిగా కూడా మరి రుణమాఫీ కానటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ చేయాలి, ప్రధానమంత్రి ఫసల్ బీమాను అమలు చేయాలి. పూర్తిగా ఈ డిమాండ్లతోటి రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతాంగ ఉద్యమాలకు శ్రీకారం చుడుతున్నాం. ఈ నెల ఇరవై ఆరో తారీఖున ఇక్కడ జరుగుతున్నది పెద్ద ఎత్తున రైతు యొక్క దీక్ష కార్యక్రమాన్ని ఈ యొక్క జిల్లా అధ్యక్షులు నాగేశ్వరరావు గారి యొక్క కోటేశ్వరరావు గారి యొక్క నాయకత్వంలో జరుగుతున్నది. మా యొక్క జిల్లా నాయకులందరూ కూడా పాల్గొంటారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా మరి యొక్క సుధాకర్ రెడ్డి గారు కూడా పాల్గొంటారు. కాబట్టి దయచేసి మీడియా ద్వారా అందరూ కోరుతున్నాం, రైతన్నలు అందరూ కోరుతున్నాము, కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము పూర్తిగా కూడా రైతులకు అండదండగా ఉన్నది. ఈ జిల్లాలో మా యొక్క నెల్లూరు కోటేశ్వరరావు గారి యొక్క నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ముందుకు పోతా ఉన్నది స్పీడ్గా. కాబట్టి దయచేసి అందరూ కూడా రైతన్నలు కూడా ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ఇచ్చే పిలుపు కార్యక్రమం పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.